హరి ఓం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. సద్గురుదేవుల ఉపదేశ వాక్యాల్లో ఈరోజు గోవులు సామాన్యంగా సాధు జంతువులు అవడం వల్ల పూజించి గౌరవిస్తూ ఉంటాం. అట్లు పూజనీయమైన గోవులైనను వాటిలో కొన్ని దొంగ ఆవులై దుష్టమైనవైతే అట్టి వాటిని మెడకి గుదికొయ్యను, కాళ్లకు బంధములను మొదలైనవి కట్టి శిక్షించక తప్పదు కదా. సాధు జంతువులే, కానీ దానిలో కొన్ని దొంగ ఆవులు ఉంటాయి. మరి అవి ఆవే అయినా సరే ఆ దుష్టత్వానికి మెడకి గుదికొయ్య కట్టాలి, మరి కాళ్ళకి బంధాలు కూడా వెయ్యాలి. అలాగే ఆచారపరులైన సాధువులు అయితే పూజింపబడతారు. మరి వారే అనాచారపరులైతే శిక్షింపబడతారు కదా.
అవును.
కాబట్టి సాధు వేషం వేసుకున్న ఆచారం అంటే పద్ధతి, ఆచరించవలసిన సనాతన ధర్మ పద్ధతి ప్రకారం ఆచరిస్తూ పోవడమే ఆచారవంతం అంటే. ఆచారవంతులైన సాధువులైతే పూజింపబడతారు తప్పకుండా. మరి సాధు వేషం వేసుకున్న అనాచారపరులైతే, సనాతన ధర్మ విధానానికి వ్యతిరేకంగా వ్యవహారాలు చేస్తున్న వారైతే తప్పకుండా శిక్షింపబడతారు కదా. గోవులందరూ సాధు జంతువులు కాబట్టి పూజిస్తాం, గౌరవిస్తాం. అలాగే లోకంలో కూడా సాధువులుగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా పూజిస్తాం, గౌరవిస్తాం. అలాగే అదే గోవుల్లో దుష్టగోవు ఉంటే దానికి మెడకి గుదిబండ కట్టాలి, కాళ్ళకి బంధాలు వెయ్యాలి, శిక్షించాలి.
పెడతాం.
అదే రకంగా ఈ సాధువుల్లోనే మరి సదాచార సంపన్నులై ఉన్నటువంటి సాధువులైతే తప్పకుండా పూజింపబడతారు. అదే సాధువు రూపంలో ఉన్న అనాచారవంతులే సనాతన ధర్మ నిష్టకు వ్యతిరేక వ్యవహారాలు చేసిన వాళ్ళు తప్పకుండా శిక్షింపబడతారు. ఈ సత్యాన్ని అందరూ గ్రహించవలసినది అని సద్గురు రెండు మనకి ప్రబోధ చేస్తున్నారు. హరి ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.